సామాజిక చైతన్య గీతాలని క్యాసెట్లు ఉంటాయి పెట్టుకొని వినేదాన్ని. వింటున్న సందర్భంలో జనవరి ట్వంటీ సిక్స్త్కి మా తెలుగు సార్ ఉండే, జ్ఞానేశ్వర్ సార్ అని, చనిపోయారు, ఇప్పుడు లేరు. సార్ ఒక పాట రాసి నాతోని ప్రాక్టీస్ చేయించి పాట పాడిరన్నమాట. పాట నాతో పాడిచ్చిర్రు సిక్స్త్ క్లాస్లో కరెక్ట్గా. అప్పటి నుంచి నాకు పాటలు అంటే నాకు చాలా ఇంట్రెస్ట్. ఆ తర్వాత చదువుతూ చదువుతూ ఉండగా అన్న ఇక్కడే ఉన్నాడు, నాకు ఇట్లాంటి అదృష్టం ఎప్పుడు రాలేదు. నిజంగా చాలా గర్వంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. గలగల గలగల పారుచున్నవి గంగా గోదారి, జల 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 ఉరుకుచున్నవి కృష్ణా కావేరి, ఇలాంటి నదులకు నిలయమైనది పవిత్ర భారతదేశం. ఈ పాట నేను నేర్చుకొని పాడిన. ఆ తర్వాత నేను సెవెంత్ ఎయిత్ క్లాస్కి వచ్చినప్పుడు చింతల యాదగిరన్న రాసిన పాటని నేర్చుకొని నేను మొట్టమొదటిసారిగా పాడినా. నా చిట్టి చేతులు చక్కని రాతలు నేర్వలేదయ్యో, నా సంకల మీనితో సాలెరువాలు దున్నినానయ్యో. ఈ పాట వినే ఉంటారు మీరందరూ. ఫస్ట్ అన్న పాట నేర్చుకున్నా. ఆ తర్వాత నా స్టడీ ముందుకెళ్ళినా కొద్దీ నేను ఇంటర్ ఫస్ట్ ఇయర్లో ఉండగా రేలారే రేలకి ఆడిషన్స్ వెళ్ళిన సందర్భంలో నేను సెలెక్ట్ అయినా. అక్కడ మాత్రం గోరటి వెంకన్న సార్ని డైరెక్ట్గా చూసిన. నేను వెళ్ళినప్పుడు మాత్రం వెళ్ళినప్పుడు సార్ రాలేదు ఆ రోజు. ఆ రోజుతో అక్కడి నుంచి నా పాటల ప్రయాణం మొదలైంది. కానీ పాట గురించి ఒక్కొక్కటి చెప్తా. పాట అనేది వైరస్ కంటే ప్రమాదం. నిజమా కదా మీరు అందరు చెప్పాలి. ఎందుకంటే అది నేను లైవ్గా అనుభవించిన. పాట వైరస్ కంటే చాలా ప్రమాదం. ఎందుకు అనంటే నేను కోవిడ్తోని పదిహేను రోజులు పదిహేను రోజులు వెంటిలేటర్ మీద ఉన్నప్పుడు నా పక్కన ఒక సెల్ ఫోను, ఆ సెల్ ఫోన్లో పాటలే. పాటనే నన్ను బతికించింది నిజంగా. నేను ఎవ్వరు ఎవరు చూడడానికి వచ్చినా మాట్లాడకపోయేదాన్ని, ఎవరు వచ్చినా ఏం అసలు ఏం ఆన్సర్ చేయకపోయేదాన్ని. కానీ ప్రతిరోజు సార్ ఇది ఇక్కడ చెప్పాలో చెప్పొద్దు నాకు తెలియదు వేదిక మీద, కానీ నేను చెప్తున్నా. ప్రతిరోజు ఫిఫ్టీన్ డేస్ నేను ప్రతిరోజు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ నాకు ఆక్సిజన్ ఉంటే నా పక్కన పాట కంటిన్యూగా ఛార్జింగ్ నడుస్తుండే, పాటలు మోగుతుండే. పాటనే నన్ను బతికించింది. పాట అనేది చాలా పవర్ఫుల్. ఆ పాట ఒకటి. రెండోది ఏంటంటే నేను డిగ్రీ చదువుకున్నా. తెలంగాణ ఉద్యమం జరుగుతున్న సందర్భంలో ఇంటర్ డిగ్రీ కంప్లీట్ అయింది, పాట వైపు వచ్చేసిన. విదేశాలకు వెళ్ళాలంటే మాది పేద మధ్యతరగతి కుటుంబం, మాది కూడా. మా నాన్న లేడు, మా మేమిద్దరం అక్క చెల్లెళ్ళం. మా అమ్మ చాలా కష్టపడి మమ్మల్ని చదివించింది. మా అక్క ఇక్కడే యూనివర్సిటీలో పిహెచ్డి కంప్లీట్ చేసింది, మా సొంత అక్క. నేను ఎక్కువ చదువుకోలేదు. నార్మల్గా విదేశాలకు వెళ్ళాలంటే మీరు చెప్పండి, విదేశాలకు వెళ్ళాలంటే ఏ చదువు ఉండాలి, అవునా? చదువు ఉండాలి. చదువున్నా కొంతమందికి ఆర్థిక పరిస్థితులు ఇబ్బందులు ఎదురై వెళ్ళలేరు. కానీ నేను ఇలా చాలా గర్వంగా చెప్పుకుంటా, పాట నన్ను పద్నాలుగు దేశాలు దింపింది. పద్నాలుగు దేశాలు.
పద్నాలుగు దేశాలకు నేను వెళ్ళినా అంటే అది కేవలం పాటమ్మ ఇచ్చిన భిక్షనే. నేను ఎప్పటికీ పాటమ్మ గురి-, పాట గురించి చెప్పుకుంటూ పోతే ఎంతసేపు అయినా అది త-, ఇంకా సరిపోదు. పాట నాకు ఇచ్చింది కానీ పాటకి నేను ఎప్పటికీ రుణపడే ఉంటా. కాబట్టి, ఆ, ఈ అవకాశం కల్పించినందుకు Kashim సార్కి అందరికీ పేరు పేరున నేను పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నా. నా పాట సార్ మీరందరూ, ఆ, విన్నట్టు సిద్ధారెడ్డి సార్ చెప్పిర్రు, డీజేలలో తప్ప బయట వినలేమని చెప్పి. ఆ, నాకు ఇక్కడ రిధమ్ సపోర్ట్ లేదు కాబట్టి మీరే చప్పట్లు కొట్టాలి, నేను పాడతా. నన్ను వేలార నేలలో నిలబెట్టిన పాట కూడా మీ అందరికీ తెలుసు. Puttamida palapitta జాజి మొగులాలి, పుట్టాబోతే తెలుగుంటే జాజి మొగులాలి, Puttamida palapitta జాజి మొగులాలి, పుట్టాబోతే తెలుగుంటే జాజి మొగులాలి, మంత్రమేసే మామ కొడుకా జాజి మొగులాలి, మందు దంచు మామ కొడుకా జాజి మొగులాలి. కొట్టాలి. అడ్డా బొట్టు పెట్టుకొని జాజి మొగులాలి, పరుగు మీద నిలబడితే జాజి మొగులాలి, అడ్డా బొట్టు పెట్టుకొని జాజి మొగులాలి, పరుగు మీద నిలబడితే జాజి మొగులాలి, వాడు చూసే సూపులకు జాజి మొగులాలి, అడ్డా బొట్ట అద్దవాయే జాజి మొగులాలి. Puttamida palapitta జాజి మొగులాలి, పుట్టాబోతే తెలుగుంటే జాజి మొగులాలి. Thank you.